హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను instant sambar mix అనేది చూపిస్తున్నాను. మనం ఈ విధంగా instant sambar mix అనేది చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్ను ఈజీగా చేసుకోవచ్చండి. మనము సాంబార్ అనేది చేయటము పెద్ద ప్రాసెస్ కదండి. అలా కాకుండా మనం ఈ విధంగా instant sambar mix అనేది చేసుకున్నామంటే ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని మనము ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకుంటే టూ మంత్స్ నుండి త్రీ మంత్స్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో కూడా తెలపండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి నేను లో ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక కప్పు కందిపప్పును బాగా వేయించుకోవాలి. వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. లేదా మనము కందిపప్పు వేగిన తర్వాత దాంట్లోనే హాఫ్ కప్పు పెసరపప్పు కూడా వేసి వేయించుకునేసి మనము ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత మళ్ళా ప్యాన్ పెట్టుకునేసి పన్నెండు మిరియాలు, తర్వాత హాఫ్ స్పూను మెంతులు కూడా వేసుకునేసి బాగా వేయించుకునేసి అదే ప్లేట్లోకి ఇవి తీసుకోవాలండి. మళ్ళా ప్యాన్ పెట్టుకునేసి ఒక టేబుల్ స్పూను మినపప్పు, ఒక స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకునేసి బాగా వేయించుకోవాలి. అన్నీ కూడా ఒకే ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత మళ్ళా ప్యాన్ పెట్టుకునేసి మనము ఈ ఎండుమిరపకాయలు అనేది పదహైదు వరకు తీసుకోవచ్చండి. ఒకవేళ కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇరవై నుండి ఇరవై ఐదు వరకు కూడా తీసుకోవచ్చు. నేను ఒక పదహైదు తీసుకునేసి ఈ విధంగా ప్యాన్లో వేసుకునేసి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలండి. డ్రైగా ఉండాలి కరివేపాకు, తడి అనేది లేకుండా. వాటిని కూడా వేయించుకునేసి అదే ప్లేట్లో తీసుకునేసి పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా తీసుకునేసి అన్నీ చల్లారనివ్వాలండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మనము మిక్సీ జార్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకునేసి మనము ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ను మనము ఒక ప్లేట్లో వేసుకునేసి బాగా చల్లారనిచ్చి ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకుంటే రెండు నెలల నుండి మూడు నెలల వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవటం వలన మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్ చేయొచ్చండి. నేను ఈ సాంబార్ పొడి అనేది యూజ్ చేస్తూ సాంబార్ అనేది కూడా చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి నేను ఆయిల్ అనేది వేస్తున్నానండి. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మనం తాలింపు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఈ విధంగా వేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత నేను పావు కిలో బీన్స్ అనేది తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత ఆలూను కూడా ఒకటి తీసుకుని పీల్ ఆఫ్ చేసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి.
మన దగ్గర ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే మనకు కావాల్సిన వెజిటేబుల్స్ మనం తీసుకోవచ్చండి కొద్ది కొద్దిగా. నా దగ్గర ఈ రెండు వెజిటేబుల్స్ ఉంటాయి కనుక వీటితో మీకు సాంబార్ అనేది చేసి చూపిస్తున్నాను. తర్వాత టూ ఆనియన్స్ మీడియం సైజు స్లైస్గా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక పెద్ద టమాటాను కూడా స్లైస్గా కట్ చేసుకునేసి వేసుకున్నాను. వీటిని కూడా బాగా వేయించుకోవాలండి. మనము మీడియం ఫ్లేమ్లో చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా ఆనియన్ టమాటా వేసిన తర్వాత నేను కొద్దిగా పసుపు అనేది వేసుకున్నానండి. అంటే పౌడర్లో కూడా మనం వేసుకున్నాము, ఇన్స్టంట్ సాంబారు పౌడర్లో కూడా వేసుకున్నాము, కానీ ఇక్కడ కూడా కొద్దిగా వేసాను. హెల్త్కి చాలా మంచిది కదండి పసుపు. తర్వాత ఇవన్నీ సాఫ్ట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ను వేసుకోవాలండి. నేను బీన్స్ ఆలూను వేసుకుంటున్నాను. ఇలాగ వేసుకునేసి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకునేసి మనము చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మనం ఇన్స్టెంట్ సాంబార్ మిక్స్ అనేది చేసుకున్నామంటే చాలా త్వరగా కూడా సాంబార్ను చేసుకోవచ్చండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఇలాగ అన్నీ కలిపేసిన తర్వాత మనము ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మనకు కొద్దిగా అనేది ఉడుకుతాయి. తర్వాత నేను చూపించేది గ్లాస్ అనేది మెజర్మెంట్గా తీసుకున్నానండి నేను, మీ ఇష్టం అండి. అలాగా మనము రెండు గ్లాసులు అయితే రెండు లేదా మూడు గ్లాసులు అంటే వేసుకోవచ్చండి. మనకు సాంబార్ అనేది మనకు ఎంత కావాలి అంటే గ్రేవీగా అంతమైన మనం తీసుకోవచ్చు. నేను రెండు గ్లాసులు వేసుకునేసి రెండు టేబుల్ స్పూన్లు మనము ఇన్స్టెంట్ సాంబార్ మిక్స్ అనేది చేసుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూను మనము వేసుకున్న తర్వాత గరిటెతో బాగా కలుపుకోవాలండి. ఈ ఇదంతా కూడా బాగా కలుపుకునేసి మళ్ళా మూత పెట్టేసి మనము మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాం కనుక చాలా త్వరగా అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉన్నామంటే మనకు బాగా ఇవి ఉడికిపోతాయండి వెజిటేబుల్స్. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళా మనము ఐదు నిమిషాల తర్వాత మూత తీసేస్తే మనకు ఈ వెజిటేబుల్స్ అంతా కూడా బాగా ఉడికింటాయండి. ఇది సాంబార్ అంతా కూడా రోలింగ్ బాయిల్ అవుతుంది. ఇలాగా చూడండి, మనం పప్పు అనేది యూజ్ చేయకుండా ఇన్స్టెంట్గా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. తర్వాత ఈ వెజిటేబుల్స్ అనేది మనకు బాగా ఉడికిన తర్వాత మనము కొద్దిగా కొత్తిమీరను తీసుకునేసి సన్నగా కట్ చేసుకునేసి గార్నిష్ చేసుకునేసి ఒకసారి బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేయడమే అండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా సాంబార్ అయిపోయిన తర్వాత ఇంకా సర్వ్ చేయటమే అండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి.